ఇక నెక్స్ట్ ప్రోమోలో బంటి అహల్య దగ్గరికి వెళ్ళి, అత్త నీకేదో కవర్ వచ్చింది అత్త అని ఇస్తూ ఉండగా, నాకా నాకెవరు పంపించారు అని అహల్య అడుగుతూ ఉంటుంది. ఏమోనత్త నాకు స్కూల్కి టైం అవుతుంది ఇదిగో అని చెప్పేసి అహల్య చేతికి ఆ కవర్ ఇచ్చేసి బంటి వెళ్ళగానే అహల్య ఆ కవర్ ఓపెన్ చేసి చూడగా అందులో ఇంద్ర తను ఇద్దరు చాలా క్లోజ్ గా దిగిన ఫోటోలు ఉంటాయి. అవి చూసిన అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగానే మొహానికి మాస్క్ పెట్టుకొని ఒక అజ్ఞాత వ్యక్తి అహల్యకి ఫోన్ చేసి, హలో అహల్య ఎలా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక అహల్య కంగారు పడుతూ ఎవరు నువ్వు అని అడుగుతూ ఉంటుంది. నేనెవరో చెప్తాను కానీ ఫోటోలు ఎలా ఉన్నాయి? ఇంద్ర చావు గురించి ఆ ఇంట్లో తెలిస్తే ఏమవుతుంది చెప్పు? మీ అత్త మామ గుండె పగిలిచేస్తారు. నీకు ఇచ్చినట్టుగానే నా మనిషి వాళ్ళకి ఒక కవర్ ఇస్తాడు. అందులో నీకు పంపించిన ఫోటోలతో పాటు ఇంద్ర డెత్ సర్టిఫికెట్ కూడా ఉంటుంది అని ఆ వ్యక్తి చెప్పడంతో అహల్య ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. మరి నిజంగానే అర్జున్ ప్రసాద్ కి సుమిత్రకి నిజం తెలియనుందా? ఇంద్ర డెత్ గురించి నిజం తెలిస్తే వాళ్ళు ఏమైపోతారు? అహల్య ఎలా కాపాడుకోగలుగుతుంది? గౌతమ్కి ఈ నిజం చెప్తుందా అనేది రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.